Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్నలతో ఇడ్లీలని చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ జొన్న ఇడ్లీలని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా 2 గ్లాసుల జొన్నలు తీసుకోవాలి. మీరు మెజర్మెంట్ ఏదైనా తీసుకోండి, కప్ అయినా సరే ఒక గిన్నె అయినా సరే. నేనైతే గ్లాస్తోనే చూపిస్తున్నానండి. 2 గ్లాసుల జొన్నలకి హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకోవాలి. జొన్నలని 2-3 సార్లు బాగా కడిగి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మినపప్పును కూడా నానబెట్టుకోవాలి. మినపప్పులో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిని 8 గంటల సేపు నానబెట్టుకోవాలండి. వీటిని మిక్సీకేసే 10 నిమిషాల ముందు అటుకులని నానబెట్టుకోవాలి. హాఫ్ గ్లాసు అటుకులు తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీకి వేసేటప్పుడు మినపప్పు వేసుకొని ఇందులోనే అటుకులను కూడా వేసుకోవాలి. అటుకులను వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా మినపప్పు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు జొన్నలు వేసుకోవాలండి. జొన్నలు వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొద్దిగా పలుకు ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా రవ్వలాగా ఉండాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి జొన్నలని. ఇప్పుడు ఈ పిండి గిన్నెలో వేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ ఉంచుకోవాలండి. పిండి పులుస్తుంది. చూడండి, పిండి అనేది ఇలా బాగా పొంగుతుంది. చూసారా, ఇడ్లీ పిండిలాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ప్లేట్లకి కొద్దిగా నూనె రుద్దుకోవాలి. ఇలా నూనె రుద్దిన తర్వాత ఇడ్లీ పిండి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఇడ్లీ ప్లేట్ల అన్నిటిలో పిండి పెట్టుకున్న తర్వాత కుక్కర్లో నీళ్ళని మరిగించుకొని ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇడ్లీలను ఇలా ఉడికించుకున్నాక వెంటనే తీయకుండా కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్ నుంచి తీసుకోవాలండి.
వీటిని టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఉదయం పూట టిఫిన్లోకి తీసుకుంటే ఇలా జొన్న ఇడ్లీలని హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైతే రొట్టెలు చేస్తే తినరు కదా ఇంట్లో, అలాంటప్పుడు ఇలా ఇడ్లీలు చేసి పెట్టండి. ఇడ్లీలు కూడా చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి తినేస్తారండి. వీటిని టమాటా చట్నీతో తిన్నా టేస్ట్గా ఉంటాయి. నేనైతే పల్లి చట్నీతోనే సర్వ్ చేస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, జొన్న ఇడ్లీలు ఇలా రెడీ చేసుకోండి. జొన్న ఇడ్లీలని ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.